శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. రూపాయి చెప్పిన మొదటి బేతాళ కథ. రచన అరిపిరాల సత్యప్రసాద్ గారు. తీర్థయాత్రలు, ఆస్తి పత్రాలు. మధ్యతరగతి విక్రమార్కుడు ఏటీఎం వద్దకు వెళ్ళి అందులో నుంచి డబ్బులు డ్రా చేసి జేబులో వేసుకుని మౌనంగా సంపద సాధించే లక్ష్యం వైపు సాగాడు. అప్పుడు డబ్బుల కట్టలో ఉన్న రూపీ బేతాళుడు గొంతు సవరించుకున్నాడు. అహో మధ్యతరగతి విక్రమార్క, నా పేరు రూపీ బేతాళుడు. నేను ఈ డబ్బును ఆశ్రయించి బతుకుతుంటాను. నువ్వు నన్ను ఏటీఎం నుంచి డబ్బుతో సహా విత్డ్రా చేశావు. నాకు అప్పజెప్పిన బాధ్యత ప్రకారం నీలో ఆర్థిక పరిజ్ఞానం ఎంత ఉంది? ఆ పరిజ్ఞానంతో నువ్వు సంపద కూడబెట్టగలవా లేదా అన్న విషయాలను పరీక్షించాలి. ఆ పరీక్షలో భాగంగా నీకు ఒక కథ చెప్తాను, విను అంటూ ఇలా చెప్పసాగాడు. రాజమండ్రిలో వరహాల్ రాజు అనే ఒక వ్యాపారవేత్త తన వ్యాపారాలను కొడుకులకు అప్పజెప్పి విశ్రాంతి తీసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అందుకోసం ఇద్దరు కొడుకులని కోడళ్ళని తన ఇంటిలోని సమావేశపరిచి, చాలా కాలంగా మీ ఇద్దరిలో ఒకరిని కంపెనీకి ఎండీని చేసి రెండవ వ్యక్తిని అతని కింద సీఈఓగా ఉండేటట్టు చేయాలనుకుంటున్నాను. అయితే ఎవరిని ఎండీ చేయాలో నిర్ణయించడానికి మీ ఇద్దరికీ ఒక పరీక్ష పెడుతున్నాను. అదేమిటంటే, మీరిద్దరూ మీ మీ భార్యలను తీసుకొని మన ఇలవేల్పు అయిన వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని, కాణిపాకం వినాయకుని, తిరుత్తణిలో సుబ్రహ్మణ్య స్వామిని చూసి, అన్నవరంలో సత్యనారాయణుడి వ్రతం చేసుకుని, శ్రీశైలంలో ఉన్న పాతాళగంగలో స్నానం చేసి తిరిగి ఇంటికి రావాలి. ఎవరైతే త్వరగా నేను చెప్పినట్లు చేసి నన్ను మెప్పిస్తారో వారికే ఈ వ్యాపారం ఇస్తాను. పురాణాలలో శివుడు తన కొడుకులలో ఎవరికి అధికారం ఇవ్వాలన్న సమస్య వచ్చినప్పుడు పెట్టిన పరీక్ష లాంటిదే ఇది కూడా అని ముగించాడు. వ్యాపారం ఇవ్వడానికి తీర్థయాత్రలకి ఉన్న సంబంధం ఏమిటో అర్థం కాక నలుగురు ఆశ్చర్యపోయారు. తరువాత అది పెద్ద ఆయన చాదస్తం అని తీర్మానించుకొని, అయినా తప్పదు కాబట్టి ప్రయాణాలకు సిద్ధమయ్యారు. చిన్న కొడుకు సోమయ్య, అతని భార్య గీత ఆ రోజు సాయంత్రమే బయలుదేరితే, పెద్ద కొడుకు రామయ్య, పెద్ద కోడలు సీత మరో 2 రోజులు ఆగి ప్రయాణం అయ్యారు. ఇద్దరికి 25,000 ఇచ్చి అవి పూర్తిగా ఖర్చు పెట్టాలని ఇంకో తిరకాసు పెట్టాడు వరహాల రాజు. ఓ వారం రోజులు తరువాత ముందుగా సోమయ్య, గీత తిరిగి వచ్చేశారు.
చెప్పినవన్నీ చుట్టి వచ్చారా? అన్నీ చూసి ఇంత త్వరగా ఎలా రాగలిగారు అంటూ వివరాలు అడిగాడు వరాలరాజు. అన్నీ చూశాం నాన్న, కారు అద్దెకు తీసుకున్నాం, తిరుపతిలో స్పెషల్ టికెట్ బ్లాక్లో కొన్నాం, కాణిపాకం వెళ్ళాం, తిరుత్తణిలో ఏదో పండుగ ఉందని రష్ ఎక్కువగా ఉంటే బయట నుంచే దర్శనం చేసుకున్నాం. మీరు పాతాళగంగలో స్నానం మాత్రమే చెప్పారు కాబట్టి దర్శనానికి పోలేదు, సాక్ష్యంగా ఇవిగో ప్రసాదాలు అంటూ చేతికిచ్చాడు సోమయ్య. అంతేకాదు మామయ్య, మేము వెళ్ళే హడావిడిలో ఇంట్లో లైట్లన్నీ వేసి మంచినీళ్ళ ట్యాపు తిప్పి వెళ్ళాం. దాంతో అపార్ట్మెంట్ వాళ్ళు త్వరగా రమ్మని ఒకటే ఫోన్లు, అందుకే ఇంత త్వరగా వచ్చాం అని వివరంగా చెప్పింది అతని భార్య గీత. వీళ్ళు వచ్చిన మర్నాడు రామయ్య, సీత కూడా వచ్చారు. రామయ్య కూడా ప్రసాదాలు, తల్లి పేరు మీద సత్రాలలో కట్టిన డబ్బు రసీదులు చూపించాడు. అవి కాక మిగిలిన 5,000 తిరిగిచ్చాడు. ఆ మరునాడు వరాలరాజు తన సంస్థలో అందరినీ పిలిపించి సమావేశం ఏర్పాటు చేశాడు. మిత్రులారా, నా వారసుడిని ఎన్నిక చేయడానికి నేను పెట్టిన పోటీ ముగించుకొని నా ఇద్దరు కొడుకులు వచ్చారు. ఇద్దరిలో సోమయ్య నేను చెప్పిన ప్రతి ప్రదేశానికి నేను చెప్పిన వరుసలోనే వెళ్ళి నేను చెప్పినట్లే డబ్బు మొత్తం ఖర్చు పెట్టి తిరిగి వచ్చాడు. రామయ్య నేను చెప్పిన వరుసలో కాకుండా తన ఇష్టప్రకారం తిరిగాడు. ఇచ్చిన డబ్బులు మొత్తం వాడకుండా కొంత వెనక్కి తీసుకొచ్చాడు. అయినప్పటికీ నా వారసుడిగా రామయ్యని ఎంపిక చేస్తున్నాను అంటూ ముగించాడు. ఈ కథను ఇక్కడిదాకా ఆపాడు. ఇక్కడిదాకా చెప్పి ఆపాడు బేతాళుడు. విక్రమార్క, వరహాల రాజు చేసిన పని ఏమన్నా సబబుగా ఉందా? ఎవరు అన్ని ప్రదేశాలు చూసి తన వద్దకు త్వరగా వస్తారో వారికి వ్యాపారాన్ని ఇస్తానని చెప్పినవాడు మాట తప్పి ఆలస్యంగా వచ్చిన రామయ్యకు పట్టం కట్టడం ఏమిటి? దీన్ని మనం మన సంపద సృష్టికి ఎలా అన్వయించుకోవాలి? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పకపోయావో నెలాఖరులో ప్రయాణాలు పెరిగిపోయి అప్పుల పాలు కాగలవు, జాగ్రత్త అంటూ హెచ్చరిస్తూ ముగించాడు. విక్రమార్కుడు నవ్వి, బేతాళ, వరహాలరాజు నిర్ణయం నాకేమీ ఆశ్చర్యం కలిగించడం లేదు. అతను తన కొడుకులలో వ్యాపారాన్ని నడపగలిగిన అర్హతలు ఉన్నాయో లేవో పరీక్షించడానికే ఇలాంటి పని అప్పజెప్పాడు తప్ప ఎవరు త్వరగా వస్తారని కాదు. ఇద్దరిలో సోమయ్య హడావిడి పడి ఏ విధమైన ప్రణాళిక లేకుండా ఊర్లన్నీ తిరిగితే, రామయ్య 2 రోజులు వెచ్చించి ప్రణాళిక వేసుకుని ఆ ప్రకారమే వెళ్ళాడు. అందువల్లే అతని తండ్రి చెప్పిన వరుసలో కాకుండా ఖర్చు తక్కువయ్యే తక్కువయ్యే సులభమైన మార్గంలో ప్రయాణించాడు. కేవలం ప్రణాళికాలోపం వల్లే సోమయ్య ఉన్న డబ్బునంతా ఖర్చు పెడితే, రామయ్య ప్రణాళికతో దాన ధర్మాలు కూడా చేసి ఇంకా మిగల్చి వెనక్కు తేగలిగాడు. నాకు తెలిసి సోమయ్య తండ్రి ఇచ్చిన డబ్బు కాక సొంత డబ్బు కూడా కొంత ఖర్చు పెట్టి ఉంటాడు. అవన్నీ కాక అపార్ట్మెంట్లలో కరెంటు బిల్లు వగైరా దుబారా అదనం. ప్రణాళికతో వెళ్ళిన రామయ్య టిక్కెట్లు ముందే తీసుకుని ఆదా చేసి ఉంటాడు. ఒక వరుసలో ప్రయాణం చేయడం వల్ల సమయం, డబ్బు రెండూ ఆదా చేసి ఉంటాడు. అంతేకాదు, సోమయ్య బయలుదేరిన వారం రోజులకు తిరిగి వస్తే రామయ్య 2 రోజుల తరువాత బయలుదేరి సోమయ్య వచ్చిన మర్నాడే వచ్చాడు. అంటే సోమయ్యకు అన్ని క్షేత్రాలు తిరగడానికి పట్టిన సమయం 7 రోజులు అయితే రామయ్యకు పట్టిన సమయం అంతకన్నా ఒకరోజు తక్కువ. ఇవన్నీ పరిశీలించే వరహాల్ రాజు ముందు చూపు ఉండి ప్రణాళికాబద్ధంగా నడుచుకుని రామయ్యకు వ్యాపారం అప్పజెప్పాడు. ప్రణాళికా ప్రయోజనాన్ని వ్యక్తిగత ఆర్థిక విషయాలకు కూడా ఆపాదించవచ్చు. ఎవరికైనా జీవితంలో ఎదిగే కొద్ది ఆశలు, కోరికలు కూడా పెరుగుతాయి. సామాన్యంగా పెరిగే జీతం కన్నా మనసులో కోరికలు త్వరగా పెరుగుతుంటాయి. దానికి తోడు ధరల పెరుగుదల, కోరికల ఖరీదు పెరుగుతూ ఉంటుంది. దాంతో తీరని కోరికల లిస్టు కూడా పెరుగుతుంది. అలాంటప్పుడే అప్పులు చేయాలనిపిస్తుంది. ఆ విధంగా కోరికలు తీర్చుకునే క్రమంలో అతి ముఖ్యమైన భవిష్యత్ ఖర్చులకి డబ్బు కూడబెట్టడం మర్చిపోతారు. ఆ భవిష్యత్ ఖర్చు పెట్టాల్సిన రోజు కావాల్సినంత సంపద లేక అప్పులు పెంచుకుంటారు. అందువల్ల ప్రణాళికాబద్ధంగా ఖర్చును నియంత్రించుకోవడం, పొదుపుని పెంచుకోవడం అవసరం. ప్రయాణమైన ఆర్థిక విషయాలలో అయినా ప్రణాళిక వేసుకునే వాళ్లే లాభపడతారు. ప్రణాళిక లేనివారు సోమయ్యలాగా వ్యర్థమైన ఖర్చులు పెడుతూ అప్పులు చేస్తూ నష్టపోతారు. ప్రతి మనిషికి ఉండే ప్రస్తుత కోరికల నుంచి భవిష్యత్తు అవసరాల వరకు అంచనా వేసుకోవడం, ఆ మనిషి ఎంత రిస్క్ తీసుకోగలడో పరిగణిస్తూ ఆదాయాన్ని ఖర్చుగా, పొదుపుగా, పెట్టుబడిగా విభజించే ఆయుధమే వ్యక్తిగత ఆర్థిక ప్రణాళిక. ఇలాంటి ప్రణాళిక ద్వారా ముందు ముందు ఏ ఖర్చులు ఉంటాయో, వాటికి ఇప్పటికి నుంచే ఎంత దాచిపెట్టాలో, ఎలా దాచిపెట్టాలో తెలుస్తుంది. అలా దాచిపెట్టాలని అనుకున్నప్పుడు దృష్టి ఖర్చుల వైపు వెళ్తుంది. అనవసరపు ఖర్చులు తగ్గించుకొని ఆదాయాన్ని ఆదా చేసే ఆలోచన వస్తుంది. ఇప్పుడు చేస్తున్న ఆర్థిక తప్పిదాలు తెలుస్తాయి. ఆదాయం పెంచుకునే మార్గాలు అన్వేషణ జరుగుతుంది. వీటన్నిటి ఫలితంగా సంపాదన సంపదగా మారే మార్గం సుగమం అవుతుంది. ఇప్పుడు నేను అలాంటి ప్రణాళిక వేసుకోవడానికి బయలుదేరాను అన్నాడు మధ్య విక్రమార్కుడు. సంతృప్తికరమైన సమాధానం రావడంతో బేతాళుడు సంతోషించి విక్రమార్కుడి ఆర్థిక ప్రణాళిక రూపొందించడంలో సహాయపడి ఆ పైన మళ్ళీ ఏటీఎంలోకి చేరాడు. మధ్యతరగతి విక్రమార్కుడి మొదటి ఆర్థిక సూత్రం: సంపాదనని సంపదగా మార్చడం ప్రణాళికతో మొదలవ్వాలి. ఇప్పటి ఖర్చులను బేరీజు వేసుకొని రాబోయే ఖర్చులను అవసరాలను అంచనా వేసుకొని డబ్బుని జాగ్రత్తగా పెట్టుబడి చేసి ఆ ఖర్చులను అవసరాలను భారం కాకుండా చేసేదే వ్యక్తిగత ఆర్థిక ప్రణాళిక. కథ సమాప్తం. మరొక మంచి బేతాళ కథతో మళ్ళీ కలుసుకుందాం.